Hi friends, welcome to my wildlife agriculture YouTube channel. Friends, ఈ వీడియోలో ఇప్పుడు మనము వరి పొలంలో కలుపు నివారణ కోసము స్ప్రే చేయడానికి రెండు మందులు అయితే తీసుకురావడం జరిగింది. వరిలో వచ్చేటువంటి ఆకుజాతి కలుపు, అదేవిధంగా గడ్డి జాతి కలుపు నివారణ కోసము ఈ రెండింటిని కలిపి స్ప్రే చేసుకోవడం జరుగుతుంది. అయితే దీన్ని వంద ఎంఎల్ చొప్పున స్ప్రే చేయాలి. టెక్నికల్ వచ్చేసి Bispyribac sodium ten percent S C ఫార్ములేషన్లో ఉంది. దీన్ని వంద ఎంఎల్, దీంతో పాటుగా దీన్ని two four D sodium salt ninety five percent S P formulation, దీన్ని వచ్చేసి పావు కేజీ, ఇది వంద ఎంఎల్. ఈ రెండింటిని కలిపి స్ప్రే చేయడం ద్వారా మనకు వరిలో వచ్చేటువంటి కలుపు నివారణ అనేది పూర్తిగా జరుగుతుంది. అయితే కలుపు నివారణ కోసం మనం స్ప్రే చేసుకునేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, పొలంలో మనకు నీళ్ళు అనేటివి తక్కువగా ఉండాలి. అదేవిధంగా వాతావరణం కూడా అనుకూలించాలి. అంటే ఎండ ఉన్నప్పుడు స్ప్రే చేయండి. కనీసం మనం స్ప్రే చేసిన తర్వాత ఒక ఒక రోజన్న మనకు వర్షం పడకుండా ఉంటే మనకు కలుపు అనేది పూర్తిగా నివారణ జరుగుతుంది. అదేవిధంగా మన గ్రూప్ యొక్క లింక్ని నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, అక్కడికి వెళ్ళి మీరు జాయిన్ అవ్వండి. గ్రూప్లో ప్రతి విషయం మీకు పోస్ట్ చేయడం జరుగుతుంది. పంటలో ఉన్నటువంటి సమస్య తీవ్రతని బట్టి మనము ఎక్కువ పర్సంటేజ్ ఉన్న మందులు, అదేవిధంగా స్ట్రాంగ్ మందులను రికమెండ్ చేయడం జరుగుతుంది. అందుకని మీరు తప్పకుండా స్ప్రే చేసేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోవాలి. చేతులకు రక్షణగా, అదేవిధంగా కళ్ళ మీద పడకుండా స్ప్రే చేసేటప్పుడు పాన్ పరాకులు నమలడం కానీ, ధూమపానం చేయడం కానీ, ఆహారం మాత్రం తీసుకోకూడదు. మందుని స్ప్రే చేసేటప్పుడు గాలికి ఎదురుగా స్ప్రే చేయకూడదు. గాలి వాటం ఎటు ఉంటే అటువైపుగా మనం స్ప్రే చేసుకోవాలి. మరిన్ని విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వరి, పత్తి, మిరప మొదలగు పంటల్లో మీకు ఉన్నటువంటి సమస్యలు మన గ్రూప్లో పోస్ట్ చేయండి. తప్పకుండా మనము సొల్యూషన్ ఇవ్వడం జరుగుతుంది. వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. Thank you for watching this video. Thank you.